டீமில் வந்து நெக்ஸ்ட்டு வந்து ஒரு நல்ல பிளேயர்ஸை போடுங்க.
అతి చిన్న వయసులోనే Sunrisers Hyderabad team సీఈఓగా ఉంటూ వేలంపాట మొదలు ఎక్కడ మ్యాచ్లు జరిగినా తన జట్టు వెన్నంటే ఉండి గెలిస్తే ఉత్సాహంతో చెలరేగిపోవడం, ఓడిపోతే ఉసురుమనడం చేస్తుంటుంది. ఆమెనే కావ్య మారన్. అయితే అసలు ఎవరి కావ్య పాప? చెన్నై అమ్మాయికి హైదరాబాద్ టీంతో సంబంధం ఏంటి? ఇంకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ఇరవై మూడు ఏళ్ల కుర్రాడితో కావ్య లవ్ స్టోరీ ఏంటి? ఆ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తో కావ్య డేటింగ్ లో ఉందా? ముప్పై మూడేళ్లకే ముప్పై వేల కోట్ల ఆస్తులు ఎలా సంపాదించింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావ్య మారన్ ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఆరున కళానిధి మారన్, కావేరి మారన్ దంపతులకు చెన్నైలో జన్మించారు. కళానిధి మారన్ గారు ఒక గొప్ప వ్యాపారవేత్త మరియు సన్ గ్రూప్స్ వ్యవస్థాపకుడు. కావ్య తమిళనాడు డిఎంకే పార్టీ మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ గారి మనవరాలు. అలాగే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిగా గతంలో పనిచేసిన దయానిధి మారన్ కావ్యకు చిన్నాన్న అవుతారు. ఒకప్పుడు తమిళనాడు రాజకీయాలను శాసించిన కరుణానిధి గారికి కావ్య మునిమనవరాలు. అలా ఇప్పటి తమిళనాడు సీఎం ఉదయనిధి స్టాలిన్ కూడా కావ్యకు బంధువే. కావ్య ఫ్యామిలీ మూలాలు అటు మీడియా, సినిమా, క్రికెటే కాకుండా రాజకీయాల్లో కూడా ఉన్నాయి. కావ్య తండ్రి కళానిధి మారన్ గారు నైంటీస్లో ఒక చిన్న మ్యాగజైన్తో స్టార్ట్ అయి ఆ తర్వాత సన్ గ్రూప్స్ని స్థాపించి టీవీ ఛానల్స్, ఐపీఎల్ టీంలతో పాటు పెద్ద పెద్ద సినిమాలను కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈయనకు సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల ఆస్తి ఉంటుంది. కావ్య అమ్మగారు కావేరి మారన్ సన్ నెట్వర్క్ లో జాయింట్ మేనేజర్ గా వర్క్ చేస్తూ సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ ఉమెన్ గా పేరు పొందారు. కావ్య మారన్ చెన్నైలోని స్టెల్లా మేరీ కాలేజ్ నుంచి కామర్స్ డిగ్రీని పూర్తి చేసింది. ఆ తర్వాత యూకేలోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ పూర్తి చేసి తనకి చిన్నపాటి నుండి మీడియా అండ్ ఏవియేషన్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో చదువు పూర్తి అవగానే వ్యాపార మెలకువలు నేర్చుకునేందుకు సన్ టీవీ నెట్వర్క్లో ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసింది. తర్వాత తమ కంపెనీలోని ఎగ్జిక్యూటివ్గా సన్ మ్యూజిక్, ఎఫ్ఎం రేడియో బాధ్యతలు చూసుకున్న కావ్య ఆ తర్వాత సన్ నెట్వర్క్లో మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. ఇక రెండు వేల పన్నెండులో sun network company I P L team అయిన Sunrisers Hyderabad జట్టుని కొనుగోలు చేసింది. దాంతో కొన్ని సంవత్సరాల తర్వాత కావ్య సన్ రైజర్స్ కి వివిధ స్థాయిలో ఆమె పనిచేసి రెండు వేల పదహారులో Sunrisers Hyderabad జట్టుకు డైరెక్టర్ అయింది. అలా కావ్య డైరెక్టర్ అయిన ఆ ఏడాది జరిగిన ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ జట్టును ఓడించి Sunrisers Hyderabad విజేతగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో Sunrisers Hyderabad కి డైరెక్టర్ నుండి సీఈఓగా కావ్య మారింది.
అప్పటి నుండే కావ్య క్రికెట్తో తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఆ రోజు నుండి ఐపీఎల్లో ఉన్న అన్ని టీమ్స్లోనూ అతి చిన్న వయసు కలిగిన సీఈఓగా కావ్య మారన్ రికార్డ్ సృష్టించింది. అలాగే తన టీం ఆడిన ప్రతి మ్యాచ్కు వెళ్లి అందరితో పాటు చిన్న పిల్లల్లా మ్యాచ్ను ఎంజాయ్ చేస్తుంది. దాంతో ఈమె సోషల్ మీడియాలో కూడా బాగా ఫేమస్ అయి అందరి చేత ముద్దుగా కావ్య పాప అని పిలిపించుకుంటుంది. అలాగే ఐపీఎల్ వేలంలో కూడా అన్ని జట్లు ఎలా ఉన్నా అందరి దృష్టి కావ్య మీదే ఉంటుంది. సన్ రైజర్స్ తరపున వేలం పాటలో మంచి ప్లేయర్స్ ని సొంతం చేసుకుంటూ రికార్డులు క్రియేట్ చేసింది. అలాగే తన టీం మైదానంలో ఆడుతూ ఉంటే స్టాండ్స్ లో ఉండి తన టీం విధ్వంసకర బ్యాటింగ్, బౌలింగ్ చేసినప్పుడు కావ్య పాప ముఖం ఒక వంద ట్యూబ్ లైట్లు వెలిగినట్లు వెలిగిపోతుంది. అదే టీం దారుణంగా ఆడుతూ ఓడిపోయే పరిస్థితిలో ఉంటే కావ్య చాలా నీరసంగా, డల్గా అయిపోతుంది. అలా ఎన్నోసార్లు వింత వింత ఎక్స్ప్రెషన్స్ తో కెమెరాలకు చిక్కి లక్షలాది మంది అభిమానులను సంపాదించి తను కూడా ఒక స్టార్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో sun Risers team play off దశలో ఇంటికి వెళ్లిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్ సీజన్లో అయితే Sunrisers Hyderabad జట్టు తమ దారుణమైన ఆట తీరుతో పాయింట్స్ టేబుల్లోనే చివరి స్థానంలో నిలిచారు. అయితే ఆడియన్స్లో టీమ్ క్రేజ్ తగ్గినా కావ్య క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఆ టైంలో ప్రతి మ్యాచ్లోనూ దిగులుగా కూర్చున్న కావ్యను చూసి ఆమె ఫ్యాన్స్ అందరూ ప్లీజ్ స్మైల్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టారు. ఇది ఏ స్థాయికి వెళ్ళిందంటే కావ్య తండ్రి కళానిధి మారన్ గారు ప్రొడ్యూస్ చేసిన జైలర్ సినిమా ఆడియో ఫంక్షన్లో సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మాట్లాడుతూ,
சன்ரைசர்ஸ் மேட்ச் ஆடும்போது நம்ம காவியா கொடுக்குற எக்ஸ்பிரஷன் எல்லாம் பார்த்தா நம்ம டென்ஷன் ஆகும்.
నాకు కావ్యను చూస్తుంటే కొంచెం బాధేస్తుంది. సన్ రైజర్స్ టీం ఓడిపోయినప్పుడు కావ్య మారన్ పడే బాధను చూడలేకపోతున్నాను. స్టేడియంలో కావ్య నిరాశగా ఉండడం చూసి చాలాసార్లు ఛానల్ కూడా మార్చేశాను. ఈసారైనా యాక్షన్లో మంచి ప్లేయర్ని తీసుకొని ప్లీజ్ ఆమెను కొంచెం నవ్వేలా చూడండి సార్ అని చెప్పారు. దాంతో సూపర్ స్టార్ ఈ కావ్య గురించి అలా అనడంతో ఈ న్యూస్ అప్పట్లో హాట్ టాపిక్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో కావ్య మారన్ సన్ రైజర్స్ సీఈఓగా బాధ్యతలు తీసుకున్నప్పుడు వేలంలో సరైన ఆటగాళ్లను కొనుగోలు చేయకపోవడంతో సన్ రైజర్స్ పేలవ ప్రదర్శన చేసిన సంవత్సరాలలో అందరూ కావ్య మారన్ను ట్రోల్ చేశారు. అయితే ఈ క్రమంగా ఐపీఎల్ ఆటను అర్థం చేసుకున్న కావ్య రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు ముందు నిర్వహించిన వేలంలో కొంతమంది అద్భుతమైన ఆటగాళ్లను కొనుగోలు చేసింది. హెడ్, అభిషేక్, క్లాసెన్, రాహుల్ త్రిపాఠి అంటూ కొత్త వారిని టీంలోకి తీసుకొచ్చింది. అలాగే వీళ్ళందరికీ కెప్టెన్ గా ఆస్ట్రేలియా ఆటగాడు పాట్ కమిన్స్ ను ఇరవై కోట్ల రూపాయలకు కొని అందరినీ ఒకటి చేసి ఒక బ్లాక్ బాస్టర్ టీమ్ ని క్రియేట్ చేసింది. దాంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో ఏకంగా రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసి ముంబై ఇండియన్స్ పై ఇటు ఐపీఎల్ చరిత్రలో ఇటు హోమ్ గ్రౌండ్స్లో ఎప్పటికీ గుర్తుండిపోయే విజయాన్ని ఖాతాలో వేసుకుంది. దీంతో ఆరెంజ్ ఆర్మీ ఆనందానికి అవధులు లేకుండా పోయి అభిమానులు కాలరెగరేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్టేడియం అంతా సన్ రైజర్స్ పేరుతో మారుమ్రోగిపోయింది. ఇక సన్ రైజర్స్ జట్టు యజమాని కావ్య అయితే ఎగిరి గంతులేస్తూ చాలా సంవత్సరాల తర్వాత ఫ్యాన్స్ కు ఫుల్ జోష్లా కనిపించారు. ఎందుకంటే తమ తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ లాస్ట్ వరకు పోరాడినప్పటికీ ఓటమి పాలైంది. తమ జట్టు ఓటమితో ఆ రోజు స్టేడియంలో కావ్య కొంచెం మూడీగా కనిపించింది. కానీ ఇప్పుడు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో మాత్రం సన్ రైజర్స్ చేసిన విధ్వంసానికి కావ్య పాప ప్రతి ఫోర్కు సిక్సర్కు సీట్లో నుంచి లేచి మరీ కేరింతలు చప్పట్లు కొడుతూ మ్యాచ్ను ఎంజాయ్ చేసింది. తమ జట్టు బ్యాటర్లు ఊచకోత కోస్తుంటే మరింత ఎంకరేజ్ చేస్తూ స్టాండ్స్లో కూర్చొని రచ్చరచ్చ చేసింది. ఐపీఎల్ ఒకటే కాదు, కావ్య సీఈఓగా ఉన్న సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లోని సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు కూడా వరుసగా రెండు సీజన్లు విజేతగా నిలిచింది. అయితే ఈ ఈస్టర్న్ కేప్ జట్టును మాత్రం కావ్య మారన్ పునాదులు వేసి నిర్మించారు. స్వీట్ వ్యాపారాల్లో కూడా దూసుకు వెళ్తున్నారు కావ్య. సన్ నెట్వర్క్లో ముప్పై రెండు ఛానల్స్, అలాగే రెడ్ ఎఫ్ఎంలో ఆమె వాటాలున్నాయి. అలా ఆమె సొంతంగా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు సంపాదించింది. Sun T V network, Indian Premier League Sunrisers హైదరాబాద్తో పాటు Eastern Cape of cricket South Africa team ఇరవై లీగ్ టీంని కూడా కావ్యానే చూసుకుంటుంది. అలాగే Sun T V group digital marketing team బాధ్యతలు కూడా ఆమె చూసుకుంటుంది. కావ్య కేవలం బిజినెస్లోనే కాదు, సమాజ సేవలో కూడా ముందుంటుంది. క్యాన్సర్ పేషెంట్లకు సహాయం చేయడం, ప్రకృతి విపత్తుల బారిన పడిన వారికి అండగా నిలవడం లాంటి ఎన్నో కార్యక్రమాలను కూడా కావ్య చేస్తుంది. కావ్య పెళ్లి కొన్ని సంవత్సరాల క్రితం టీవీఎస్ చైర్మన్ కొడుకుతో జరగాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. అయితే ముప్పై మూడేళ్ల కావ్య తన ఐపీఎల్ టీంలో ఉన్న అభిషేక్ శర్మ అనే ఇరవై నాలుగేళ్ల కుర్రాడితో ప్రేమలో ఉంది అని ఆ మధ్య చాలా న్యూస్ వచ్చాయి. అలాగే రీసెంట్గా ఇండియన్ వైడ్గా పాపులర్ అయిన star music director Anirudh, Kavya కలిసి చాలాసార్లు కెమెరాకి చిక్కారు. దాంతో కావ్య అనిరుద్లు డేటింగ్లో ఉన్నారనే న్యూస్ కూడా బాగా వినబడింది. అయితే ఈ విషయం గురించి అనిరుద్ మాట్లాడుతూ మేమిద్దరం జస్ట్ ఫ్రెండ్సేనని అన్నాడు. చూద్దాం మరి ముందు ముందు ఏమవుతుందో. సో ఇది ఫ్రెండ్స్, కావ్య మారన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి.